అందరికీ నమస్కారం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చదువుకి ఎంతో ఇంపార్టెంట్ ఇచ్చి విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి ఏకైక రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళు కూడా మరి కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మరి వచ్చి తీర్చిదిద్ది ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ప్రతి ఒక్క విద్యార్థికి ఇవ్వాలని దృష్టితో మరి ఆ యొక్క స్కూళ్ళన్నీ కూడా బాగు చేస్తే రోజున ఈ యొక్క కూట ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి మరి ఆ స్కూళ్ళు ఏ రహంగా అంటే అవి రెస్టారెంట్ బారుల్లాగా అవి ప్యాకెట్ క్లబ్బుల్లాగా మరి వినియోగించడం జరుగుతోంది దీనిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లా ఈ ప్రభుత్వం చూడండి అక్కడ సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లా కాజూరు ఎలిమెంటరీ స్కూల్లో మరి ఆ దుస్థితి మనం చూస్తే ఏ రకంగా పిల్లలతో అక్కడ ఉన్నటువంటి మంది బాటిళ్ళు బీరు బాటిళ్ళు ఆ చెత్తను కూడా ఎత్తించి ఏ రకంగా పిల్లల్ని చదువుకున్న పిల్లల్ని బాల కార్మికులుగా తీర్చిదిద్దుతూ ఉన్నారో ఇది సిగ్గుసేట్ సాక్షాత్ ఈ రాష్ట్ర సీఎం అయినటువంటి సొంత జిల్లా అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు మీకు ఇవేవి కనబడట్లేదా పిల్లలు తల్లిదండ్రులు దేనికి పంపిస్తారండి చదువుకోవడానికి మంచి విద్యాభ్యాసాలు నేర్చుకోవడానికి కానీ ఆ పిల్లల చేత మీరు ఇటువంటి పనులు చేపిస్తే వాళ్ళు రేపటి తరానికి ఏ సందేశం ఇస్తారు ఈరోజు బాలలే రేపటి పౌరులు అన్నారు పెద్దలు మీరు ఏం చేస్తూ ఉన్నారంటే ఈరోజు బాలలే రేపటి బాల కార్మికులుగా తీర్చిదిద్దుతూ ఉన్నారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు ఇంగ్లీష్ మీడియం ద్వారా ఐపీ సిలబస్ ద్వారా అలాగే సిబిసిఎస్ సెంటర్ సిలబస్ ద్వారా మరి ఒక మంచి విద్యని మరి బైజూస్ విధానం తీసుకొచ్చి ట్యాబ్లు పంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి విద్యా హక్కు అనేది కల్పించాలి ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు స్కూల్కి పంపించాలి చదివించాలి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని దిట్టుగా ఆయన అమ్మఒడి పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క బిడ్డకి ఒక పథకాన్ని అమలు చేశారు ఆ యొక్క రకంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థ రోజున బ్రట్టు పట్ పట్టిస్తూ ఉన్నారు ఏదైతే దేవాలయంగా కొలిసే ఒక స్కూల్ని ఈరోజున అపవిత్రం చేసి ప్యాకెట్ క్లబ్లుగా అలాగే రెస్టారెంట్ బాలులాగా తీర్చిదిద్దుతూ ఉన్నారంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క సీఎం కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ గాడితపల్లికి మరి మీరు గాడితపల్లెలు తోముతూ ఉన్నారన్న మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోండి ప్రత్యేకమైనటువంటి ఈ ప్రైవేట్ స్కూల్ స్కూల్ పైన అయినా గవర్నమెంట్ స్కూల్ పైన పర్యవేక్షించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అక్కడ ఎటువంటి అన్యక్రాంతమైనటువంటి ఆ పనులు జరగకుండా ఎవరు తాగకుండా ఎవరు ప్యాకెట్ ఆడకుండా ఎవరు అసాంఘిక కళాబ కార్యకలామానికి వినియోగించకుండా చూడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం